హాయ్, నమస్తే, welcome to Manam T V. ఏదైతే సజ్జల రామకృష్ణారెడ్డి గత ప్రభుత్వ సలహాదారుడైతే ఇప్పుడు ప్రస్తుతం భూ ఆక్రమణ కేసులో అయితే ఇరుక్కున్న పరిస్థితి అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో యాభై ఐదు ఎకరాల దాకా ఆక్రమించారంటూ కూడా ఆరోపణలు వినిపిస్తున్న టైంలో సర్వే అయితే నిర్వహిస్తున్నారు. దానిపై పూర్తిగా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కట్టా కార్తిక్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే రాఘవ.
సార్, సజ్జల రామకృష్ణారెడ్డి యాభై ఐదు ఎకరాలు ఆక్రమించాడంటూ కూడా పెద్ద ఎత్తున అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దాని మీద సర్వే కూడా చేస్తున్నారు. అసలు ఆ విషయాలు ఏంటంటారు పూర్తిగా?
వైసీపీ ప్రధాన కార్యదర్శి, ఆ పార్టీలో నెంబర్ టూ నాయకుడైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ పార్టీ అంటే వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సమయంలో, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో యాభై ఐదు ఎకరాల అటవీ భూమిని కడప నుంచి నెల్లూరు పోయేటువంటి ప్రాంతం, అంటే మెయిన్ రోడ్డు పక్కనే, జాతీయ రహదారి పక్కనే ఉంటుందట, అది అటవీ భూమి.
అవును.
అటవీ భూమిలో యాభై ఐదు ఎకరాలు ఆక్రమించుకున్నాడు అంటున్నది ఆరోపణ. ఆరోపణ స్థాయి నుంచి ఆధారాలు సేకరించే స్థాయికి పోయింది.
అవును.
నిజానికి ఈ ఆక్రమణని ఒక కంప్లైంట్ రూపంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చేరగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అటవీ శాఖ, అటవీ శాఖ ఎవరు ఇప్పుడు? Pawan kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఉన్నారు.
అవును కళ్యాణ్. అవును.
సో ఆయన విచారణ చేయమని అధికారిని ఆదేశించడం, విచారణకు అధికారులు వెళ్తుండగానే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కోర్టుకు వెళ్ళారు. ఎందుకు కోర్టుకు వెళ్ళారు అంటే, ఇప్పుడు అటవీ శాఖ అధికారులు కనుక విచారణ చేసి అటవీ భూమి ఉంది అని కనుక తెలిస్తే వెంటనే సజ్జల రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు.
అవును.
ఎందుకంటే అటవీ భూమిని అంగురం ఆక్రమణ చేసిన అంగురం ఆక్రమణ చేసినా సరే అరెస్టు చేసే అధికారం అటవీ శాఖ అధికారులకు ఉంటుంది. ఎలాంటి నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అటవీ చట్టాలు అంత స్ట్రిక్ట్గా ఉంటాయి.
అవును.
అటవీ భూమిని ఆక్రమించుకుంటే ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేయొచ్చు. ఇప్పుడు పోడు భూములు గిరిజనులు సాగు చేస్తూ ఉంటారు. అంటే అడవిలోనే పుట్టి అడవిలోనే పెరిగి అడవి సంపద మీద మాకు హక్కు ఉంది అనుకునే గిరిజనులు అటవీ భూమిని వ్యవసాయం కోసం సాగు చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టి నాన్ బెయిలబుల్ కేసులు, మళ్ళీ నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అరెస్ట్ చేస్తారు. అదే నాన్ బెయిలబుల్ కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు అరెస్ట్ అవుతాడు అనుకున్నటువంటి రామకృష్ణారెడ్డి గారు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి నాకు ఎలాంటి ఆక్రమణ నేను చేయలేదు, కావాలంటే కోర్టు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు, అధికారుల చేత విచారణ చేసుకోవచ్చు అని వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు? కోర్టు విచారణకు ఆదేశించడం కానీ తర్వాత ఈ ఆక్రమణని తేల్చడానికి కానీ కొంత సమయం పట్టింది. ఆ సమయంలోపు అరెస్టును తప్పించుకోవచ్చు.
అవును.
సో అరెస్టును తప్పించుకొని విషయాన్ని లాగ్ చేయడం కోసం ఆయన కోర్టుకు వెళ్ళారు. కానీ కోర్టు తొందరగానే విచారణకు ఆదేశించింది. వెంటనే ఇదేంటో వాస్తవాలు తేల్చేయండి అని చెప్పి అటవీ అధికారిని ఆదేశించింది. ఇప్పుడు కోర్టు ఆదేశాల మేరకు, ఇక్కడ ప్రభుత్వం కక్ష సాధింపు అంటానికి లేదు, ఇక్కడ కోర్టు ఆదేశాల మేరకు అటవీ శాఖ అధికారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు భూమిని నిజంగా ఆక్రమించుకున్నారా లేదా అని ఎంక్వైరీ చేస్తారు.
అవును.
ఎంక్వైరీలో ఇప్పుడు ఆధారాలు సేకరించి కోర్టు సబ్మిట్ చేయబోతున్నారు. యాభై ఐదు ఎకరాలు ఏ రకంగా ఆక్యుపై చేసుకున్నారు, ఎలా పెద్ద బిల్డింగ్ కట్టుకున్నారు, అంటే ఫామ్ హౌస్ లాంటి విల్లాని ఎలా కట్టుకున్నారు, ఎలా స్విమ్మింగ్ పూల్ నిర్మించుకున్నారు, ఎలా ఇతర ఏదో నేరేడు పంట ఎస్ అవన్నీ ఎలా వేసుకున్నారు, ఇవన్నీ కూడా కోర్టుకి సబ్మిట్ చేయబోతున్నారు.
మామిడి తోట, నేరేడు పంట.
కాకపోతే అరెస్టు కావటానికి లేట్ కావచ్చేమో కానీ అరెస్టు కావటం పక్కా. అరెస్ట్ అయితే కూడా నాన్ బెయిలబుల్ అరెస్ట్ అది, అంటే బెయిల్ రాదు.
అవును.
బెయిల్ అవకాశమే లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇరక్కపోయి ఇరుక్కున్నారు, తప్పించుకోపోయి ఇరుక్కున్నారు. అంటే ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అటవీ శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన స్థాయిలో ఆయన ఆక్యుపై చేసుకున్నప్పుడు మరి వీళ్ళు ఊరుకుంటారా?
అవును. హ్మ్.
ఎవరి స్థాయిలో వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు?
అవును.
అది అటవీ భూమా, అన్సైడ్ భూమా, దేవాదాయ భూమా, ప్రజల భూమా అనేది కాదు. ఎవరి స్థాయిలో ఏ మేరకు ఆక్యుపై చేసుకోగలిగితే ఆ మేరకు ఆక్యుపై చేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళ పార్టీ అధినేత ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే అనేక భూములు కబ్జా చేసినప్పుడు చివరికి ప్రైవేటు భూములు, పట్టా భూముల్ని కూడా తన పుట్ట వేసుకుని తన పేరు మీదకు మార్చుకోవడానికి ప్రయత్నం చేసినప్పుడు రాజు ఎలా ఉన్నాడో రాజ్యం అలా ఉంటుంది కదా.
అవును. అవును.
రాజు ఏం చెప్పాడో రాజుని ఫాలో అవుతున్న సైనికులు మొత్తం అదే చేస్తారు కదా. సో ఆ రాజుని ఫాలో అవుతున్నట్టు జగన్మోహన్ రెడ్డి ఫాలో అవుతున్నటువంటి ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి సైనికాధిపతి అయినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సైనిక మంత్రిగా ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, సైనికులుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరూ ఎవరి స్థాయిలో వాళ్ళు కబ్జాలు చేసుకున్నారు.
అవును.
కాకపోతే వీళ్ళు కబ్జా చేసుకున్న అటవీ భూమి కాబట్టి చాలా సీరియస్గా మాట్లాడుకోవాలి. పర్యావరణాన్ని పాడు చేస్తూ ఫామ్ హౌస్లు కట్టుకోవడం ఏంది? ఇప్పుడు చెట్టు నరికి ఫామ్ హౌస్ కట్టు బిల్డింగ్లు కట్టుకుంటారు, అది అవకాశం లేదు, అవసరం లేదు, అది చట్టం ఒప్పుకోద్దు దానికి.
అవును.
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా అంతే, పెద్ద విల్లా కట్టుకున్నారు. మళ్ళీ ఏం చెప్తాడు?
అవును.
మా ఇంట్లో పనుల కోసం బిల్డింగ్ కట్టాను, ఒప్పుకున్నాడుగా.
అవును.
సరే, పనుల కోసం బిల్డింగ్ కట్టాడు అనేది కామెడీ, కానీ కట్టాను అనేది ఒప్పుకున్నాడు కదా.
అవును. ఫామ్ హౌస్ కట్టుకుంటాడు.
నువ్వు ఫామ్ హౌస్ కట్టుకున్నాడు.
అవును. అవును.
ఇప్పుడు ఒక చోట అటవీని తవ్వి చెట్టు నరికేసి కట్టుకోవచ్చా? చట్టం దాన్ని ఒప్పుకుంటుందా? మరి ఆ చట్టాన్ని రక్షించాల్సిన మంత్రిగా నువ్వు ఎలా చేసావు అది?
ఒప్పుకోను. అవును.
అంటే చట్టం అంటే నాకు లెక్కలేదు, చట్టం అంటే భయం లేదు, న్యాయస్థానాలు అంటే లేదా ప్రజలన్నా గౌరవం లేదు, కాబట్టి ఈ పని చేశారు.
అంటే ప్రధానంగా వీళ్ళందరూ కూడా అటవీ భూముల్ని టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటారు?
అటవీ భూములే కాదు, ప్రైవేటు భూములు, ప్రజల భూములు, నీ భూమి, నా భూమి, వాళ్ళు అన్నిటినీ టార్గెట్ చేశారు, అన్నిటినీ టార్గెట్ చేశారు.
అవును. హ్మ్.
వాళ్ళు మట్టి, ఇసుక, కంకర, గ్రావెలు, మద్యము దేన్ని వదిలిపెట్టారు చెప్పు?
అవును.
పలానా దాన్ని వీళ్ళు వదిలిపెట్టారు సార్ అని చెప్పి చెప్పు.
అవును.
పంచ భూతాలు అంటారు కదా, అవన్నీ కూడా ఆక్యుపై చేసుకున్నారు వైసీపీ వాళ్ళు.
పంచభూతాలు అన్నీ కూడా. <chuckles> అవును.
అందులో భాగమే అటవీ భూముల ఆక్రమణ కూడా.
అవును.
వాళ్ళు దేన్ని వదిలిపెట్టరు, వదిలిపెట్టే అవకాశం ఉండదు. అందుకని వాళ్ళని ఆంధ్రప్రదేశ్ ప్రజలు వదిలిపెట్టేశారు.
హ్మ్.
వీళ్ళు మాకు వద్దురా స్వామి అని చెప్పేసి నూట యాభై ఒక్క ఉన్న ఆ సీట్లు ఉన్నటువంటి పార్టీని పదకొండు సీట్లే పరిమితం చేశారు.
అవును.
ఒకప్పుడు ప్రతిపక్ష నేత రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి రెండు లేవు, పదకొండు మంది ఎమ్మెల్యే మాత్రం మిగిలిపోయారు.
హ్మ్.
అది కూడా పాప ఎమ్మెల్యేల క్రెడిబిలిటీనో అదో ఇదో పార్టీ బలంగా ఉండటమో ఆ కారణాలు ఇచ్చే గెలిచినట్టున్నారు. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిందంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆక్రమణలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అరెస్ట్ అవుతారా, వాళ్ళ సోదరులు అరెస్ట్ అవుతారా అనేది ఒక వ్యాలిడ్ పాయింట్.
అవును.
ఎందుకంటే ఇప్పుడు కొంత ఒరిజినల్ భూమి ఉంటుంది, కొంత అటవీ భూమి ఉంటుంది.
అవును.
ఈ ఒరిజినల్ భూమి సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు మీద ఉంచుకొని అటవీ భూమి ఆక్రమించుకున్న భూమిని వాళ్ళ బ్రదర్స్ పేరు మీద పెట్టారనుకో, వాళ్ళ బ్రదర్స్ అరెస్ట్ అవుతారు.
హ్మ్.
అక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారి పేరు ఉందనుకో ఆయన అరెస్ట్. కానీ వాళ్ళ కుటుంబంలో అరెస్టులు పక్కా, అది కూడా నాన్ బెయిలబుల్.
అవును.
జైలుకు పోవటానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు బట్టలు సర్దుకుని రెడీగా ఉండాలి.
హ్మ్.
ఇప్పటికే అనేక మంది పోతున్నారుగా, ఆయన కూడా బట్టలు సర్దుకుని రెడీగా ఉంటే బట్టలు.
అవును. అది. వీళ్ళందరూ కూడా ఒకదాని తర్వాత అటవీ భూములు ఆక్రమించుకున్నారు. వల్లభనేని వంశీ అయితే ఈ మట్టి క్వారీ మొత్తం లేపేసాడు, అక్కడ కనబట్టలేదని కూడా చెప్తున్నారు.
ఇప్పుడు ఆయన మట్టిని తిన్నాడు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఏమో బియ్యం తిన్నాడు, దే పేరు నాని కూడా బియ్యం తిన్నాడు.
బియ్యం తిన్నాడు. <chuckles> ఆ! అవును.
అసలు ఎవరు దేన్ని వదిలిపెట్టరబ్బా అంటే వాళ్ళ రాజు వదిలిపెట్టినప్పుడు సైనికులు మంత్రులు ఎందుకు వదిలిపెడతారు?
అవును.
మొత్తం ఎవరి స్థాయిలో వాళ్ళు, ఎవరు తినగలిగినంత వాళ్ళు, ఎవరు దమ్మున్నంత వరకు వాళ్ళు దోచుకున్నారు, దాచుకున్నారు.
హ్మ్.
ఇవాళ దోచుకున్నది దాచుకున్నది ఎంతవరకు కూటమి ప్రభుత్వం బయటకు తీసుకొస్తుంది అనేటువంటిది మనం అడగాల్సిన ప్రశ్న. ఈ ప్రభుత్వాన్ని కూడా మనం అడిగేది ఏంటంటే, మీరు ఎంక్వైరీలు ఎప్పుడు ఎన్నాళ్ళు చేస్తారు? తొందరగా చేయండి. తొందరగా అంటే వాళ్ళని ఏదో అరెస్ట్ చేయాలని కాదు, ప్రజల సొమ్ముని ప్రజలకు అప్పచెప్పాలి, ప్రభుత్వ సొమ్ముని ప్రభుత్వం తీసేసుకోవాలి, ప్రజల ఖజానా దోపిడీ అయినటువంటి ఖజానాని మళ్ళీ తీసుకొచ్చి ప్రజల చేతుల్లో ప్రభుత్వం చేతుల్లో పెట్టుకోవాలి. ఇది మనం
ఇప్పుడు ముందుగా వాళ్ళు కోర్టుకెళ్ళడానికి ఇప్పుడు ఈ సివిల్ కేసు కింద అయితే కనుక సంవత్సరాలు సంవత్సరాలు తినచ్చు, ఈలోపు గ్యాప్ వస్తుంది, ఈలోపు ప్రభుత్వాలు మారచ్చు, లేదంటే కనుక మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది కాబట్టి గొడవ ఉండదు అనే కోణంలో కూడా వీళ్ళు కోర్టుకి వెళ్ళారంటారా?
ఎస్ అంటే ఇతని ఆలోచన ఏంటంటే కోర్టుకు వెళ్ళటం వల్ల కోర్టులో కొంత ల్యాగ్ చేయటం ఫలితంగా ఈ నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ అనుకోకుండా వైసీపీ గవర్నమెంట్ వచ్చిందనుకో, అప్పుడు అటవీ శాఖ అధికారులు మళ్ళీ వాళ్ళ చేతిలో ఉంటారు కదా, ఏ లేదు లేదు కబ్జా లేదు ఇదంతా సొంత భూమి అని చెప్పేసి ఇచ్చేస్తారు.
హ్మ్. అవును. అవును. అవును.
కాబట్టి ఈ కొన్నాళ్ళు ల్యాగ్ చేయగలిగితే, తన అరెస్టును ఆపుకోగలిగితే బాగుంటుందని కారణం చేత అతను కోర్టుకు వెళ్ళాడు. కానీ కోర్టు చాలా తొందరగానే స్పందించింది, ఎంక్వైరీ చేయమని చెప్పింది.
అవును.
తీర్పు కూడా తొందరగానే వచ్చేస్తే, వీళ్ళ ఆధారాలు కూడా తొందరగానే ఇవ్వగలిగితే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అరెస్ట్ కాక తప్పదు.
Okay sir.
ఏది ఏమైనా చూడాలి రాబోయే కాలంలో ఏం జరుగుతుంది.
ఆ! Thank you sir. నమస్తే.